హలో మా bros, welcome to wanderchef foodie patrol. Friends, ఈరోజు అయితే కన్నా మేము పంది మాంసం కర్రీ అలా చేసుకోబోతున్నాం, మీకైతే చూపించబోతున్నాము. దీనికోసం అయితే కన్నా 1 కిలో పంది మాంసం అయితే తీసుకొచ్చాము. ఇది వచ్చేసి అడవి పంది మాంసం అండి. దీనికోసం మేము కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం పోపు దినుసులు వేసి వేడెక్కిన తర్వాత ఈ మటన్ అయితే వేసుకొని ఉడకబెట్టుకున్నాము. కొంచెం ఫ్రై చేసుకున్నాము ఆయిల్లోనే. అలాగే దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇంట్లో ప్రిపేర్ చేసుకొచ్చిన మసాలా అయితే కానీ దీంట్లోకి అయితే కలిపేసాము. ఈ మసాలాలకు వచ్చేసి కొంచెం వట్టిమిరపకాయలు, కొంచెం మిరియాలు, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం వెల్లుల్లి వేసాము, ఒక పిటికెడు వెల్లుల్లి, అంతే అండి. దీంట్లోకి ఇంకేమి వేయలేదు. తర్వాత కొంచెం వాటర్ పోసుకొని అయితే కానీ దీన్ని మూత పెట్టేసి ఒక దాదాపు అయితే ఒక 30 to 40 minutes అయితే ఉడకబెట్టాము. తర్వాత కొంచెం గట్టిగా గ్రేవీ అయిందని చెప్పేసి ఒక 4 గ్లాసుల దాకా వాటర్ పోసుకున్నాము. ఈ వాటర్ పోసుకుని మళ్ళీ ఒక 15 మినిట్స్ అయితే ఉడకబెట్టుకున్నాము. ఇంకా తర్వాత కర్రీ అయితే ఇలా తయారైందండి. బాగా అంటే చాలా ఉప్పు కారం అంతా సరిపోయింది. ఇలా అయితే కానీ వైట్ రైస్ లేకి వేడి వేడిగా మటన్ కర్రీ వేసుకొని అయితే తిన్నాము. మరిన్ని మంచి వీడియోస్ కోసం మనం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you for watching. Bye bye.